హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను మెంతి బద్దలు అనేవి ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ మెంతి బద్దలు అనేవి ఉగాదికి ముందు మామిడికాయలు పిందులు చిన్నగా వస్తాయి కదండి, వాటితో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదిగోనండి, నేను మామిడికాయని శుభ్రం చేసుకుని పై చెక్కు తీసేసుకుని తొక్క తీసేసి ఈ విధంగా మనకు కావలసిన సైజులో ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇందులోకి కారం అనేది ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ కారం ఏ విధంగా చేశానంటే, ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా ఆవాలు, అంటే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ బై ఫోర్త్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక ఎనిమిది ఎండుమిర్చి, అలాగే ఇంగువ వేసి వేయించానండి. ఇది చల్లారిన తర్వాత ఈ విధంగా పౌడర్ చేసుకున్నాను. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ ముక్కల్లో సరిపడా కారం వేసుకోవాలండి. కారం అనేది ఎండుమిర్చి మనం తినే కారాన్ని బట్టి చూసి వేసుకోవాలి. ఈ పౌడర్ గ్రైండ్ చేసేటప్పుడే సాల్ట్ అనేది కూడా యాడ్ చేశాను. ఇలా కారం వేసిన తర్వాత గానుగ నూనె అనేది వేసుకుంటున్నాను. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇలా వేసిన తర్వాత ముక్కలన్నింటికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇవి ముక్కలు ఊరి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. మనకి పప్పులోకి, పప్పుచారులోకి, పెసరకట్టులోకి అలా సైడ్ డిష్గా నంచుకోవడానికి పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటాయండి టేస్ట్ అనేది. ఆయిల్ అయితే ఎక్కువ అయిన అవసరం లేదండి. మామిడికాయ పులుపు వల్ల మనకి ఓట అనేది వస్తుంది.
ఇదిగోనండి, ఈ విధంగా మొత్తం ముక్కలన్నింటికి ఈ కారం అనేది పట్టే విధంగా కలుపుకోవాలి. ఉప్పు కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. కారంలో సరిపడంత వేసుకుంటే కనుక ముక్కలకి పట్టాక ఉప్పు సరిపోదండి. దానికోసం కావాలంటే ఉప్పు కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత దీన్ని ఒక బాక్స్లో పెట్టుకుని ఉంచుకుని ఒక వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలవ ఉంటుందండి. ఇదిగోనండి, ఈ విధంగా ప్లాస్టిక్ డబ్బాలో తీసుకుని మూత పెట్టుకుంటున్నాను. ఇలా మూత పెట్టిన తర్వాత దీన్ని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక వారం రోజులు నిల్వ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం హ్యాపీగా తీసుకుని సైడ్ డిష్ కింద తినచ్చండి. ఇంతేనండి, చాలా సింపుల్ కదండి మెంతి బద్దలు అనేవి. మేమైతే దీన్ని మెంతి బద్దలు అంటాము. మీరు దీన్ని ఏ విధంగా పిలుస్తారో కామెంట్లో చెప్పండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంగువ అనేది ఆప్షనల్ అండి. ఇంగువ ఇష్టపడే వాళ్ళైతే ఇంగువ కంపల్సరీ వేసుకుంటాం. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు ఇంగువ అనేది స్కిప్ చేసుకోవచ్చు. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. జనరల్గా నిలవ పచ్చళ్ళు అంటే చాలామంది తినడానికి భయపడతారు, నిలవ పచ్చళ్ళు తినకూడదు అని అంటారు. అలా నిలవ పచ్చళ్ళు తినడం ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా అప్పటికప్పుడు ఇలా కలుపుకుని మార్నింగ్ కలుపుకుంటే మధ్యాహ్నానికల్లా ఊరి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you friends. Thank you for watching. Please support my channel.